ఓం శ్రీ సాయిరామ్. శ్రీ 2వ అధ్యాయంలోని 70వ శ్లోకం గురించి ఈ రోజున మనం తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో అజ్ఞానికి జ్ఞానికి ఉన్నటువంటి భేదాన్ని తెలియజేశారు. అజ్ఞాని అంటే దైవ విషయమున ప్రవర్తించకుండా ఉంటాడు, విషయ భోగములందు సదా ప్రవర్తిస్తూ ఉంటాడు. అదే జ్ఞాని దైవ విషయమున సదా ప్రవర్తిస్తూ ఉంటాడు, విషయ భోగములందు విరక్తి కలిగి ఉంటాడు. శాంతిని ఎవరు పొందగలరో ఈ రాబోయేటువంటి రెండు శ్లోకాల్లో భగవాన్ చెప్తున్నారు. ఆపూర్యమాణమచల ప్రతిష్టం సముద్రమాప ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే సశాంతిమాప్నోతి న కామకామీ. అపూర్యమాణం ఉదకములచే అనగా నదీ జలము మున్నగు వాటిచే సంపూర్ణముగా నిండింపబడినది, అచల ప్రతిష్టం స్థిరమైన ఉనికి గలదయు అంటే హద్దు మేరందు కూడా అయినటువంటిది, సముద్రం సముద్రమును ఆవహ జలములు అంటే నది వాటి యొక్క జలములు యద్వత్ ఏ రీతిగా ప్రవిశంతి ప్రవేశించుచున్నవో తద్వత్ ఆ రీతిగానే సర్వే కామాహ భోగ్య విషయములన్నీ యం ఏ మనుజుని ప్రవిశంతి ప్రవేశించుతున్నవో లేదా ప్రవేశించి అణగిపోతున్నవో సహా అట్టివాడు శాంతిం శాంతిని ఆప్నోతి పొందుచున్నాడు. కామకామి విషయాసక్తి గలవాడు నా ఆప్నోతి పొందడు. తాత్పర్యం ఏమంటే జలములచే సంపూర్ణముగా నిండింపబడినది నిశ్చలమైనది అయినటువంటి సముద్రము నదీ జలము మునుగునటువంటి ఏ ప్రకారము ప్రవేశిస్తున్నాయో ఆ ప్రకారమే భోగ్య విషయములన్నీ ఏ బ్రహ్మనిష్ఠుని పొంది అనగా అతని వికృతం చేయలేక అణిగిపోతున్నాయో అతడే శాంతి కానీ విషయాసక్తి కలవాడు కాదు, విషయాసక్తి కలవాడు కాదు. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.